ఆర్యవైశ్యులకు అండగా ఉంటా, ఒక్క అవకాశం ఇవ్వండి, అరాచక పాలనను అరికడతా అని పుట్టా సుధాకర్ యాదవ్ ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనంలో అభ్యర్థించారు. పట్టాదారు పాసు పుస్తకంలో జగన్ ఫోటో ఎందుకని సీఎం సతీమణి భారత్ని నిలదీస్తే సమాధానం లేదని మాజీ మంత్రి డిఎల్ అన్నారు. కాజీపేట మండల పరిధిలోని కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి, mydukur నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ హాజరయ్యారు. పుట్టా సుధాకర్ యాదవ్ మాజీ మంత్రి డిఎల్ను ఆర్యవైశ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డిఎల్ రవీంద్రారెడ్డి వైసీపీ ప్రభుత్వంపై, జగన్ అరాచక పాలనపై మండిపడ్డారు. ముఖ్యమంత్రి జగన్కు కేసీఆర్ కెనాల్పై అవగాహన లేదన్నారు. జగన్ సతీమణిని భారతి వైసీపీ నాయకులు తమ పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్ ఫోటో ఎందుకని సొంత నియోజకవర్గంలో నిలదీసిన సమాధానం లేదన్నారు. ఇంగ్లీష్ మాట్లాడినంత మాత్రాన రాష్ట్రాన్ని పరిపాలించలేరని, జగన్ ఏం చదివారో అడిగితే కూడా సమాధానం లేదన్నారు. తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి పుట్టా సుధాకర్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆర్యవైశ్యులను డిఎల్ కోరారు.
నాటి నీళ్లు పోసి పెంచినట్టే. తర్వాత కొండ మీదకి స్టెప్స్ వేయించింది ఆయనే, స్టెప్స్ అన్ని చందాలు తీసుకొని స్టెప్స్ వేయించింది ఆయనే.
ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం సంతోషదాయకమన్నారు. ఆర్యవైశ్యులకు ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉంటానని, వైసీపీ నాయకులకు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు.
తర్వాత ఆయన కుటుంబ సభ్యులు దాని డెవలప్మెంట్ దీంట్లో ఎక్కువగా పాల్పడ్డారు.
ఆర్యవైశ్యులకు అండగా ఉండే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమేనని అన్నారు.
అటువంటి సమయంలో ఆ రామకృష్ణ వచ్చి, పెద్ద ఆయన రామిరెడ్డి నీకెందుకు బోకర్లు అన్నాడు, వద్దంటున్నాడు అంటాడు.
నేను రెండుసార్లు ఓడిపోయాను. వచ్చే ఎన్నికల్లో ఓటు వేసి 10 మందితో వేపించి గెలిపించే ఒక అవకాశం ఇవ్వాలని ఆర్యవైశ్యులను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని ఆర్యవైశ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను చెప్పిన, ఉన్నీలే మామ, ఎవరైతే ఏముంది, ఏదో ఓ బిల్డింగ్ వస్తుంది కదా అని. ఒక ఆయన ఎంఈఓ ఉండేవాడు. ఆయన ఈ సైడ్ అంతా చెట్లన్నీ నాటించినాడు. నాగనాథేశ్వరుని టెంపుల్ దగ్గర ఏదైనా అభివృద్ధి జరిగిందంటే మొట్టమొదటిసారి గంగవరం రామిరెడ్డి గారు, తర్వాత వాళ్ళ మనవడు ఇతను పుల్లారెడ్డిపేటలో గుమ్మా లక్ష్మీరెడ్డి అని అతని దగ్గరికి పోయి, అతను భక్తుడు, ఒక అంటే ముసలి వాళ్ళందరూ స్టెప్స్ ఎక్కలేకుండా ఉన్నారు, మీరు ఏదైనా సాయం చేస్తే అంటే కొంచెం దాత అని మరి పేరు మనకు తెలియదు పుల్లారెడ్డిపేటలో ఆయన ఎంత దాతో ఏమో. మొత్తం మీద ఒక 2-3 లక్షలు ఏంటంటే 10 లక్షలు ఖర్చు పెట్టి నాగనాథేశ్వరుని కొండ మీదకి వెహికల్ పోయేటట్టు, ముసలి ముత్తక పైకి పోయేటట్టు ఏర్పాటు చేసినాడు. ఇవన్నీ తెలియకుండా నాకు రామకృష్ణ తెలుసునో తెలియదో, లేకపోతే వయసు 80 వచ్చింది పాపం ఏమో కానీ ఆయన డెవలప్ చేసినట్టు ఆ యువ నాయకులు. తర్వాత దాని లోగుట్టి తెలుసుకుంటే ఈ ఇద్దరు నాయకులకు ఒకనేమో mydukur మార్కెట్ కమిటీలో డైరెక్టర్ ఏదో అనుకుంటా, డైరెక్టర్ ఇప్పించాడు. ఇంకొకరికి ఇప్పుడు రాబోయే వైఎస్ఆర్ గవర్నమెంట్లో శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్ ఇప్పిస్తానని చెప్పడము, దాని ద్వారా ఈ రామకృష్ణ ట్రాప్ చేయడము, ఈ సైకిల్ అంతా జరిగింది. సరే, ఏది జరిగినా మన మంచికే జరిగింది అనుకున్నాం, మనమందరం కలిసి మాట్లాడుకునే అవకాశం జరిగింది. కాకపోతే ఈ మూర్ఖులు ఎవరైతే ఇవాళ రాలేదో, ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనానికి కారణమైన ఆ ఇద్దరు వైశ్యులు ఎవరైతే రాలేదో ఆ మూర్ఖులకు, వాళ్ళు ఈ ఊరు కాదు ఏ ఊరు నుంచో చేరినారు, వాళ్లకు తెలియని విషయం నేను చెప్తున్నా. ఇప్పుడు నాకేమీ ఎవరైతే ఎవరు కూడా నాకు వ్యతిరేకత ఏమీ లేదు. నేను రాజకీయాల్లో ఉన్న రోజులు దాదాపు 40 సంవత్సరాలు ఆర్యవైశ్యుల జోలికి ఎవ్వరే కానీ వచ్చిన వాళ్ళు కాదు. సేల్స్ ట్యాక్స్ వాళ్ళు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళు కానీ ఎవరులే. 2014లో నేను విరమించుకున్న తర్వాత 1-2 గుట్కాల్లో అమ్ముతున్నారని ఆర్యవైశ్యుల దగ్గరికి పోలీసు వాళ్ళు వచ్చినారంట. అంతకు తప్పితే ఎప్పుడు రాలే. అటువంటి నన్ను నేను యాక్చువల్గా 2014లో రాష్ట్రం విభజించబడిన తర్వాత నాకు జూబ్లీ హిల్స్లో సీట్ ఇచ్చినారు కాంగ్రెస్. నేను పోతానా నరసింహకు బాగా గుర్తుంటారు అనుకున్నాను. మంది ముస్లిం అది వైశ్యులు వచ్చి, మీరు పోతే మేము మమ్మల్ని కాజీపేటలో బతకనిస్తారు సార్, విపరీతంగా వసూళ్ళు మొదలు పెడతారు, మీరు దయచేసి పోవద్దు, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, కాజీపేటలో ఉండండి, మీరుంటే మాకు ధైర్యం అని చెప్పి చెప్తే అక్కడ వచ్చిన సీటు వదిలేసి నేను ఇక్కడ ఉన్నా. ఈ చరిత్ర ఆ ఇద్దరు వైశ్యులు కొత్తోళ్ళు కాబట్టి తెలియకపోవచ్చు. వాళ్ళిద్దరు ఇప్పుడు కోటీశ్వర్లు కావచ్చు, ఇంకా పెద్ద కోటీశ్వర్లు కావచ్చు. I care about, నేను ఒక వెంట్రుకతో సమానం నాకు వాళ్ళు. అయితే ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకు మీరు ఇంత అభద్రతా భావంతో ఎందుకు ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం అని దానికి మా షావుకారి రామకృష్ణ ప్రోత్సాహం ఇచ్చి, ఆయన రాకపోతే ఏం లేదు, మీటింగ్ జరగదు, ఏం లేదు, మా నరసింహకు మేనమామే, ఏం జరగదు. ఈయనకి ఎట్లా అంటే అస్తిత్వంలా, అంటే ఆయనకై ఆయన ఆలోచన చేయడు, ఎవడో ఒకడు వచ్చి చెబితే ఓకే అంటాడు. అటువంటి పరిస్థితుల్లో నా దగ్గరకు వచ్చి ఇట్లా నాగేశ్వర కొండలో ఆ యువనాయకుడు పర్మిషన్ ఇప్పించినాడు అన్నాడు. ఒరి నువ్వేమే 80 ఏళ్ళు ఉన్నాయి వయసు, నీకు ఎవరు ఇచ్చింది అసలు పర్మిషను? ముందు రేకుల షెడ్డు పర్మిషన్ ఇప్పించింది నేను, రామిరెడ్డి గారిని ఒప్పించి, ఇతగారిని ఒప్పించి, తర్వాత అక్కడ కాశీనాయన అదొకటి జరిగింది. ఏదైనా నా అభిప్రాయం ఏంటంటే, ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే 10 మంది వస్తారు. ఇప్పుడు
ఆత్మీయ ఆర్యవైశ్య ఆత్మీయ అనుబంధ సమ్మేళన కార్యక్రమం వచ్చినటువంటి ఆర్యవైశ్యులకు, అదే రకంగా మన ప్రియమైనటువంటి డిఎల్ రవీంద్ర గారికి, ఈ కార్యక్రమం వచ్చినటువంటి మన పార్టీ కార్యకర్తలకు అందరికీ, పార్తికేయులకు అందరికీ నమస్కారం. ఒప్పందం చేసి ప్రతి మండలానికి తిరిగి ఆర్యవైశ్యులను ఏకతాటిగా చేసినటువంటి మన సత్యనారాయణ గారికి మరియు ఈ కార్యక్రమం చేసిన ఆర్య వైశ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆర్య వైశ్యులు వారి కోసం మన డిఎల్ రవీంద్ర గారు ఎప్పటికీ వారికి అండగా ఉండి ఏ సమస్యలైనా కూడా తీరుస్తూ వారికి అండదండగా ఉన్నటువంటి వారికి అందరికీ కూడా మీకు ఏ రకంగా అండదండలుగా అన్నగారు ఏ రకంగా ఉన్నారో మాకు కూడా కొన్ని సలహాలు ఇచ్చారు. ఆర్య వైశ్యులకు ఎల్లవేళ దానికి వారికి ఏ రకంగా అండగా ఉందని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇక్కడ కాజీపేటలో భయభ్రాంతులు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. మీరు అటువంటి దానికి దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు అండగా మేమున్నా, మాకు సపోర్ట్గా డిఎల్ రవీంద్ర గారు ఆయన సలహాతో మీకు దేనికైనా ఏ విషయమైనా కూడా మీకు అండగా ఉంటాము. ఎవరైనా బెదిరిస్తే ఖచ్చితంగా వారి కోసం నేను మీకు దేనికైనా సపోర్ట్ ఉంటానని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను టీటీడీ చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఎంతోమంది ఆర్యవైశ్యులు నా దగ్గరికి వచ్చారు. నేను పార్టీలకు అతీతంగా ఎక్కువ ఆర్యవైశ్యులకే నేను దర్శన టికెట్ కూడా ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మీకు భక్తి ఎక్కువ, ఒక్కసారైనా ఆ భక్తి చూస్తే ఆ వ్యక్తి ఎప్పుడు మర్చిపోరు. దాని మూలంగా ఎంతమంది వచ్చి అడిగినా కూడా ఫస్ట్ ప్రియారిటీ మీకే ఇచ్చినటువంటి వ్యక్తిని నేనని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. 14లో 2000 పోటీలో పోటీ చేయడం జరిగింది. 2014 ఓడిపోయినా, 2019 ఓడిపోయినా, అంటే కొన్ని కారణాల వలన జగన్మోహన్ రెడ్డిని ఒకసారి చూడాలి, ఒక అవకాశం రావాలని చెప్పి ప్రజలందరూ ఒకసారి ఓట్లు వేసిండ్రు. వేసిన తర్వాత ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఎంత అరాచకాలు చేసిందో మీకు అందరికీ తెలిసిన విషయం. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, అరాచకాలు, దోచుకోవడమే, మాట్లాడితే కేసులు పెట్టడం, బెదిరించడం, నియంత పనులు చేసినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి తోడుగా ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాయకులు కానీ శాసనసభ్యులు కానీ కమిషన్ రూపంలో పిల్లలు దోచుకోవడం అయిపోయింది. ఇక్కడనే ఇసుక ఉంది. ఇసుకలో ఆర్డర్ తీసుకొచ్చారు, 40,000 క్యూబిక్ మీటర్లు ఆర్డర్ తీసుకొచ్చి 6 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుకెత్తుకుని పోయాడు. మేము కోర్టు పోయి కోర్టు నుంచి స్టే తీసుకొచ్చినా కూడా లెక్క చేయకుండా అధికారులు తోలుతూనే ఉండరు. ఏమయ్యా స్టే ఉంది అధికారులు తోలుతుంటే అధికారులు కూడా పట్టించుకోరు. అంటే వ్యవస్థ సిస్టమ్ అనేది కొలాప్స్ అయిపోయింది. ఎక్కడైనా ఏదైనా సిస్టమ్ ప్రకారం ఉంటే అది అభివృద్ధి అవుతుంది. ఆ సిస్టమ్ కొలాప్స్ అయిపోతే కన్నా టోటల్ ప్రభుత్వమే కొలాప్స్ అయిపోతుంది. ఈరోజు పరిస్థితి చూస్తుంటే అధికారులు ఎవరు పట్టించుకోరు. ఇక్కడనే నాకు కొండ ఉంది, ఆ కొండ దగ్గర ఈ మన్ను విపరీతంగా అవుతుందంటే వేరే వాళ్ళు ఎవరైనా ట్రాక్టర్తో ఒక ట్రాక్టర్ మన్ను తీసుకొస్తే పోలీసులు తీసుకొచ్చి లోపల పెడతారు. అదే వాళ్ళైతే కానీ ఎంత తీసుకొచ్చినా వాళ్ళు అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే శాసనసభ ఒకసారి ఫోన్ చేస్తాం, వాళ్ళకు రూల్స్ లేదు, రెగ్యులేషన్ లేదు, సిస్టమ్స్ లేకుండా ఓన్లీ శాసనసభ్యులకు సిస్టమ్స్ లేకుండా పనిచేసేటువంటి అధికారులు రేపు ఇదే అధికారులు ఏ రకంగా ఉంటారో నేను కూడా ఖచ్చితంగా మీరందరూ ఎంత అధికారులు నిర్లక్ష్యంగా మీరు పనిచేశారో మళ్ళీ అదే సర్వే చేపించి కొండ ఉంది, ఈ కొండ దగ్గర ఎంత మీరు మన్ను తీసినారు, ఎంత డిపార్ట్మెంట్ పేమెంట్ కట్టారు, ఎందుకు కట్టించుకోలేరు అని రేపు ఖచ్చితంగా విజిలెన్స్ కూడా వేయించి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కఠినంగా యాక్షన్ తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి వచ్చారు, రాజోలు ఆనకట్ట గురించి చెప్తారు. రాజోలు ఆనకట్ట కట్టడానికి 2008లో రాజశేఖర్ శిలాపథకం వేసిండు. ఓకే, ఆ రోజు డబ్బులు లేక ఆయన కట్టలే. ఈయన జగన్మోహన్ రెడ్డి వచ్చి 2019లో శిలాపథకం వేసిండు. వేసిన తర్వాత టెండర్ కూడా పిలిచేసిండు. టెండర్ అంటే ఏజెన్సీ ఫిక్స్ చేసేసిండు. ఏమని, రాజోలు ఆనకట్ట కట్టాలి, అదే రకంగా బ్రహ్మసాగర్కి లిఫ్ట్ ఇరిగేషన్ కట్టాలా, అదే రకంగా కుందు నదిలో ఉన్నటువంటి పరిహార ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు నీళ్లు పోకుండా అడ్డంగా ఆ పక్క పక్క బంద్ కట్టాలని చెప్పి టెండర్ పిలిచిండు. టెండర్ పిలిచింది ఏ రకం పిలిచారు, వర్క్ ఏ రకం చేస్తున్నారు, అవన్నీ వదిలేసి రాజోలు ఆనకట్టేది కట్టేది వదిలేసిండు, బ్రహ్మసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ వదిలేసిండు. కుందు నదిలో ఉన్నటువంటి ఇసుక మన్ను మాత్రము విపరీతంగా ఎత్తుకుంటూ పోయి బ్రహ్మాండంగా ఆ నాయకత్వం సంపాదించుకుంటాను. ఎవరైనా అడుగుతైనా నేనే చెప్పిన డిపార్ట్మెంట్కి ఎన్నోసార్లు సుమారు 20-30 సార్లు అధికారులకు ఫోన్ చేసిన, కోర్టుకు పోయినా, కోర్టు వస్తే ఎన్జిటికి పోయినా, ఎన్జిటిలో కేసు జరుగుతుంది, అయినా కూడా ఎవరు పట్టించుకోవడం లే. పట్టించుకోవడం మనం తొలతానే ఉండరు. అధికారులకు చెప్పినా అధికారులు లెక్కలేదు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. మైనింగ్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ మీద చెప్తారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్తారు, మైనింగ్ చెప్తారు, వీళ్ళిద్దరు కలిసి పోలీసులు చెప్తే పోలీసులు పట్టించుకోరు. అదే అక్కడనే ఒక ఎద్దల బండిలో ఒక 30 గంపలు మనం ఇసుక ఎత్తుకొని పోతే వాళ్ళని తీసుకొని లోపల జైలు పెడతారు. అంటే అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఎంత నియంత పాలన చేసినారో మీరందరూ గమనించాలా. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఈరోజు తండోపతండోలుగా ఈ అరాచక పరిపాలన వద్దు, ఈ అరాచక పరిపాలన మన నెక్స్ట్ మేము మా ఇల్లు అమ్ముకొని పోవాల్సి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా మన mydukurలో ఒక హౌస్ వచ్చి నాకు అక్కడికి వచ్చింది. వాళ్ళు ఎప్పటి నుంచి హౌస్ ఇంట్లో ఉన్నారు, ఆన్లైన్లో వేరే ఎక్కిపోయిన హౌస్ అది.
వాడు ఎన్నో 20-30 సంవత్సరం ఇంట్లో ఉంటే వాని ఆన్లైన్లో వేరే వాళ్ళకి ఎక్కింది ఆ హౌస్. అదే వాళ్ళు మళ్ళీ నా కాడికి వచ్చిండ్రు, సార్ మాకు ఇట్లా అన్యాయం జరిగిందంటే మళ్ళీ నేను ఎంఆర్ఓ ఫోన్ చేసి గట్టిగా మాట్లాడితే మళ్ళీ అది ఆన్లైన్ మళ్ళీ చేంజ్ చేస్తారు. అంటే అధికారులకు డబ్బులు ఇస్తే ఏమైనా పని చేస్తారు. ఆ రకంగా ఈ వ్యవస్థ తయారైపోయింది. ఒకటి మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, ఈ అరాచక పరిపాలన పోవాలంటే మన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు లోబడి పనిచేసే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలను భయభ్రాంతులు చేసి ప్రజల చేత గెలిపించుకున్న తర్వాత ప్రజలకు భయభ్రాంతి చేసి అధికారం చేత పట్టుకొని నియంత పాలన చేసే నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. మీరు ఆలోచించుకోవాలా, ఎందుకంటే ఈ నియంత పాలన టైం అయిపోయింది. ఇప్పుడు వచ్చేది మీ చేతిలో ఉంది. మీరు ఏ నాయకత్వానికి ఓటేసి గెలిపిస్తే మీరు ఆలోచించుకొని ఆ నాయకత్వంతో మన రాష్ట్రం కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ బాగుపడుతుంది. అది మీ చేతిలో ఉంది. మీరందరూ ఆలోచించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఓడిపోయినా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, 2 సార్లు ఓడిపోయినా ఒక్క అవకాశం అని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా డిఎల్ రవీంద్ర రెడ్డి గారు, నిజంగా నేను మద్దతు కావాలి, మద్దతు ఇవ్వండి అడగాలని నేను అనుకుంటున్న తరుణంలో నాకన్నా ముందుగానే ఈ రాష్ట్రం చూసి అరాచకాలు చూసి స్వచ్ఛందంగా వచ్చి మేము తెలుగుదేశం మద్దతు ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఎవరు ఊహించరా, మన నియోజకవర్గం కాదు నేను కూడా ఊహించరా, అంత స్వచ్ఛందంగా వచ్చి ఖచ్చితంగా గెలిపిస్తా అని చెప్పి మన రవీంద్ర గారు వచ్చి ముందుకు వచ్చి తెలియడానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. అది కాకుండా ఆ రోజు నుంచి ప్రతి కార్యకర్తలకు పిలిచి గట్టిగా చేయాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలి, గెలిపించాలి అని చెప్పి పట్టుబట్టి సాధించిన వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రకంగా ఈరోజు మీరందరూ వచ్చారు కాబట్టి మిమ్మల్ని కోరేది ఒకటే, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నిజంగా 2 సార్లు ఓడిపోయినా ఒక్కసారి రేపు జరగబోయే 13/5 ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇవ్వాలి. ఇంక ఉండేది ఇంత 11 రోజులు ఉంది. 11 రోజులు 5 రోజులు పనిచేయదు, ఓన్లీ 6-7 రోజులు మాత్రమే ఈ ఎలక్షన్కు రేపు జరగబోయే ఏ రాష్ట్రాన్ని ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే మీ చేతిలో ఉంది. ఆలోచించుకొని సరైన నాయకుని ఓట్లేసి గెలిపించవలసి మిమ్మల్ని కోరుకుంటూ, నేను 2 సార్లు ఓడిపోయినా.